ఆర్టిస్ట్గా మనోజ్ని వేలు పెట్టడానికి లేదు, బట్ ఈవెన్ దో రావాల్సినన్ని అవకాశాలు రాకపోవటానికి ఏంటి రీజన్?
అవకాశాలు రాలేదని చెప్పనండి, ఎందుకంటే నేనుగా బ్రేక్ తీసుకున్నాను. బ్రేక్ తీసుకొని అప్పుడు I wanted to quit from films, but then అప్పుడు ఒక నాకున్న మెంటల్ స్టేట్లో అప్పుడు తీసుకున్నాను టూ థౌజండ్ సిక్స్టీన్లో. దాని తర్వాత ఒక ఎయిటీన్ ఆ టైంలో okay let me get back అని అహం బ్రహ్మాస్మి చేసుకొని ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ఆ స్క్రిప్ట్ మీద పని చేసుకొని ముందుకెళ్ళే టైంలో ఓపెన్ చేసి కరోనా వచ్చింది. అండ్ ఇంకా కరోనా వచ్చిన తర్వాత వేరే రీజన్స్ వల్ల సినిమా ఆగింది.
యాక్చువల్ నిజానికి అహం బ్రహ్మస్మితోనే మీ రీఎంట్రీ అనేది
That was the reentry అండి. కరోనా రాకపోయింటే వచ్చేసి ఉండేది.
ఎక్స్పెక్ట్ చేశారు. బట్ ఎందుకు అది పక్కకి వెళ్ళటానికి ఏమన్నా మెయిన్ రీజన్ ఏమన్నా ఉందా? Only budget issue?
Corona is first thing అండి. ఆ తర్వాత my personal reasons and yeah అవన్నీ మాట్లాడేసుకున్నాం కాబట్టి ఇంతకుముందు రిపీట్ చేయడం వేస్ట్.
Okay, yeah.
అదే అండి. సో దానివల్ల అది ఆగింది. అండ్ ఆ తర్వాత వేరియస్ వస్తూ ఉన్నాయి. వచ్చినటివి నాకు నాకు నచ్చింది రాలేదు, నాకు నచ్చిన దానికి ప్రొడ్యూసర్ సెట్ అవ్వకపోవడం, అండ్ ప్రొడ్యూసర్తో వచ్చిన దానికి that was not the ones I was looking for. And అలాగే మిరాయి వచ్చింది. మిరాయి వచ్చి టూ ఇయర్స్ అయింది అండ్ షూట్ చేస్తూనే ఉన్నాము. అండ్ ఫస్ట్ వన్ ఇయర్ అయితే we are not, అంటే కంటిన్యూ షూట్ ఉండడం వల్ల వేరే డేట్స్ ఇవ్వలేకపోయాము మేము దీనికి. అండ్ then ఇప్పుడు ఫైనల్గా ఇది కూడా నాకు దేవుడు, అదిగే చెప్పాను, దేవుడి దయలాగా వచ్చింది. Mirai was mine again launch లాగా ఉన్నింది. అండ్ షెడ్యూల్ మాకు కొంచెం ఆ షెడ్యూల్ నా పోర్షన్ కాకుండా తేజ పోర్షన్ మీద ఆ చేయడం, ఆ గ్యాప్ దొరకడం వల్ల అండ్ దీనికి ఇంకొంచెం అడ్జస్ట్ చేస్తే ఒక సినిమా అయిపోతుందని నా రిక్వెస్ట్ వల్ల సో ఇది it was happily considered done అండి.
అంటే.